నమస్కారం స్వామి, శరణం.
నమస్కారం స్వామి శరణం స్వామి.
స్వామి, ఇప్పుడు కడ్తాల్లో సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయి.
అవును స్వామి.
ఏ ప్రభుత్వం వస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుంది కడ్తాల్?
రామచంద్రం స్వామి, ఇప్పుడు ఏంటంటే మన రాష్ట్రం రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, మన గ్రామ పంచాయతీలో కూడా మనకి ఇప్పుడు అభ్యర్థి భిక్షపతి స్వామి అని అనుకున్నారు. ఆయన ఎన్నుకుంటేనే మనకు కొన్ని పనులు జరుగుతాయి, అభివృద్ధి అవుతుంది ఊరు అని ఆలోచిస్తున్నారు. జనాలు కూడా అదే ఉంది, అందరికి ఆలోచన అదే ఉంది. కాకపోతే ఏంటంటే ఆ పార్టీ ఒకటి వేరే పార్టీ ఒకటి ఉంటే పనులు కావు, ఊరు అభివృద్ధి కాదు, ముందరకు పోలేము. మనకు వేరే సర్పంచ్ గెలిస్తే పనులు కావు, ఆగిపోతాయి, పంచులు అనేది ఇయ్యరు. అందుగురించే ఇప్పుడు భిక్షపతి స్వామి ఆర్థికంగా ఉన్నా కూడా పేదోడైనా కూడా ఆ స్వామికే అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి వేయాల ఓటింగ్ అని అందరు జనాలు అనుకుంటున్నారు.
స్వామి, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు చాలా వరకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు చాలా ఉన్నాయి. అవి దాని ద్వారా ఇట్లా ఓట్లు మళ్ళీ అవకాశం ఉంది కదా అన్నట్టు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సాంసనం స్వామి, ఇంతకుముందు వీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, 10 ఏళ్ళు పరిపాలించింది. ఏ ఒక్క డబల్ బెడ్రూమ్ అని ఒక్కటి కూడా హామీ ఇచ్చారు కానీ ఇవ్వలేదు. ఊర్లో ఒక సీసీ రోడ్లు కూడా వేయలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏది చేయలేదు. కార్యకర్తలుగా ఆ అధికారం ఉన్న వాళ్ళు చేయలేదు, వీళ్ళు విలేజ్లలో కూడా ఎవరు చేయలేదు. అదే రేవంత్ రెడ్డి సీఎం అయినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఊర్లో 100 ఇళ్ళు, 50 ఇళ్ళు, 30 ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, కట్టిర్రు. ఆల్రౌండ్ కొన్ని రెడీ అయినాయి, కొన్ని అవుతున్నాయి కూడా, కొన్ని గోపరిసరం కూడా అయింది, ఇళ్ళలో కూడా పోయిరు. అయితే కాంగ్రెస్ పార్టీ కొన్ని చేస్తుంది. అదే వీఆర్ఎస్ పార్టీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాని మోసం చేసింది కానీ ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. అందు గురించే దాని గురించే జనం ఆలోచన చేసి ఓటేయాలని అనుకుంటున్నారు. అదే ఇంకొకటి ఏంది, రైతు బంధు అన్నారు. రైతు బంధు ఒకరొకరికి లక్ష మాపైనాయి, 50 అయినాయి, 2 లక్షలు అయినాయి, 3 లక్షలు అయినాయి. కాకపోతే కొంతమంది పుకారా చేస్తారు, రైతు బంధు మాపి కాలే, ఇది మాపి కాలే, అది మాపి కాలే అని. అన్ని విధాలా కాంగ్రెస్ పార్టీ 100% సహకరిస్తుంది కాబట్టి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకే సహకరిస్తాం.
ఇంకొకటి విషయం ఏంటంటే చాలా చాలా చోట్ల ఇప్పుడు ఉండే ప్రభుత్వము మహిళలకు ఎన్నో అభివృద్ధి పథకాలు చేసినాయని చెప్పుకుంటూ వస్తుంది ప్రభుత్వం. దాని మీద మీ స్పందన ఏమిటి?
సాంచరణం స్వామి, మహిళలకు ఇప్పుడు డ్వాక్రా మహిళ అని ఉంది, అందరికీ ఇస్తున్నారు. ఇయ్యలేదని ఉత్తనే ప్రచారం చేస్తారు, అవి ఇస్తారు ఇవి ఇస్తారు మాపైతే అని. ఇంకొకటి ఉచితంగా సిలిండర్ 500కే సిలిండర్, అవి కూడా సిలిండర్ పైసలు పడుతున్నాయి, పడతలేవని అనుకుంటారు కానీ పడుతున్నాయి. జనాలకు తెలియదు, జనాలకు తెలియని లేని అవగాహన లేని వాళ్ళకు చెప్తున్నారు, వేరే పార్టీలు చెప్తున్నారు. ఇంకొకటి ఏంది, మనకు ఫ్రీ కరెంట్ అన్నారు. ఫ్రీ కరెంట్ ఇచ్చిందంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందా ఫ్రీ కరెంటు? 24 గంటలు ఇచ్చిన అన్నావు, 24 గంటలు ఏడు ఇచ్చినావు? ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ కరెంట్ ఇస్తుంది. అది ఎంత యూనిట్లు కావాలని ఏం కావాలని 200 వరకు ఫ్రీ కరెంటు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి తండాల ఖచ్చితంగా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇది స్వామి
ఇక్కడ రేషన్ కార్డులు కానీ, తర్వాత నిన్న మొన్న వడ్డీ లేని రుణాలు కానీ ఇక్కడ సైడ్ కడతాల్లో వచ్చినాయి అనుకుంటున్నాను.
వచ్చినాయి స్వామి. రేషన్ ఇప్పుడు రేషన్ కార్డులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క కార్డు కూడా ఇవ్వలే. ఎంతోమంది యువకులు మ్యారేజ్ అయ్యి కూడా 10 ఏళ్ళు 5 ఏళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రేషన్ కార్డులు ఇచ్చిర్రు. ఇంకొకటి ఏంది, మన ఆర్థికంగా ఉన్న వాళ్ళకు కిరాణా షాప్ పెట్టుకొని దానికి ఏంటికైనా లోన్స్ కావాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ సహకారం చేసింది. ఇప్పుడు
అయితే భిక్షపతి గారిని గెలిపిస్తే కడ్తాల్ గ్రామం అభివృద్ధి చెందుతుంది అనుకో.
భిక్షపతి గెలిపిస్తేనే 100% కాంగ్రెస్ పార్టీ కాదు, భిక్షపతి గెలిపిస్తేనే కడ్తాల గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి స్పీడ్లో పోతుందని ఆలోచన ఉన్నాం మేము. అంతవరకు ఎంతసేపు ఉన్నా కానీ అభివృద్ధి కావాలి మన ఊరికి. ఏది చేసినా కానీ ఏ పార్టీ చేసినా అభివృద్ధి కావాలి. పైన ఒక పార్టీ, కింద ఒక పార్టీ, గ్రామ స్థాయిలో ఒక పార్టీ గెలిస్తే కాదు. మనకి ఏ పార్టీ ఉందో ఆ పార్టీ కంటిన్యూ పోతేనే మనకు అభివృద్ధి అనేది స్పీడ్గా పోతుంది.
అయితే కడ్తాల్ ప్రజలు భిక్షపతి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారు అనుకుంటున్నాం.
100కి 100% భిక్షపతిని ఆ భారీ మెజార్టీతో కడ్తాల గెలిపిస్తున్నారు, గెలుస్తున్నాడు కూడా. ఇంకా ప్రతి ఇంటికో ప్రతి సర్వే ఏ ఇంటికి పోయినా భిక్షపతి చెప్తున్నారు. ఎవరంటే గెలుపు భిక్షపతిదే, ఎవరికి వేస్తారు ఓటు అంటే భిక్షపతికే వేయాలి, 100% భిక్షపతికి వేయాలి, గెలిపించుకోవాలి. పైసలు ముఖ్యం కాదు, ఎవరో అడగలే పైసలు ఇస్తారు అది ఇస్తారు కాదు, పైసలు కాదు ఓట్లు పడేది. మనకు అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి, మన ఊరు మంచిగా చేసేవాళ్ళు కావాలని జనాలు ఆలోచిస్తారు. సాంచరణం స్వామి, అది సాంచరణం స్వామి.